Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి నంచుకునే ఐటమ్ అనమాట, మంచింగ్ ఐటమ్ వంకాయ పకోడీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది వంకాయ పకోడీ. పప్పులో నంచుకోవచ్చు, సాంబార్లో నంచుకోవచ్చు, రసంలో నంచుకోవచ్చు, మజ్జిగ చారులో నంచుకోవచ్చు, పెరుగన్నంలో కూడా నంచుకోవచ్చు. ఇందులోనే అందులోనే ఏం లేదు, పిల్లలైతే అలాగే తినేస్తారు, అంత ఇష్టపడతారు అనమాట. వంకాయ పకోడీ చాలా బాగుంటుంది. మనకి ఇది మెయిన్ క్యాటరింగ్ డిషెస్, అంటే మనకి పెళ్ళిళ్ళలో, పేరెంటాల్లో అలాంటప్పుడు క్యాటరింగ్ వాళ్ళు పెట్టే డిష్ అనమాట ఇది. వంకాయ పకోడీ. వంకాయ పకోడీకి ఏం కావాలి? లేలేత వంకాయలు కావాలన్నమాట. ఇలా మన ఫ్రెష్ ఫ్రెష్గా ఇలా లేత లేతగా ఉండే వంకాయలు తీసుకోవాలి. ఇంకా తర్వాత ఉల్లిపాయలేమో ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనం మామూలుగా దేనికి కట్ చేస్తాం, అట్లా పకోడీకి కట్ చేస్తాం కదా, అట్లా ఎలాగంటే ఇలాగే బారుగా మామూలుగా సాంబార్లోకి అలా కట్ చేస్తుంటాం కదా మనము, పల్సగా పల్సగా కట్ చేస్తే ఏంటంటే చక్కగా వేగి మనకి పకోడీ మంచిగా కుర్కురా వస్తుందన్నమాట, ఫ్రైగా క్రిస్పీగా వస్తుంది అనమాట. అందుకని ఇలా పల్సగా కట్ చేసుకోవాలి ఆనియన్స్. ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనకు కావాల్సిన పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకున్నా. ఇంకా తర్వాత పైనుంచి చల్లుకోవడానికి చాట్ మసాలా. అయితే ఇది ఎప్పుడు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది చెప్తాను నేను. ఇది కూడా పైనుంచే పల్లీలు, కొద్దిగా కాజు. ఇంకా మనము పకోడీ పిండి తయారు చేయడం కోసం శనగపిండి, బియ్యం పిండి అన్నమాట. శనగపిండి మామూలుగా వేసి కలుపుతాం. బియ్యం పిండి ఎందుకంటే కొంచెం క్రిస్పీనెస్ రావడానికి, గట్టిగా రావడానికి బియ్యం పిండి అన్నమాట. ఇంకా కొత్తిమీర, కరివేపాకు అయితే కామన్, మనం ఎప్పుడు ఫ్రెష్ ఫ్రెష్ కరివేపాకు కొత్తిమీరలు వాడుతూ ఉండాలి కాబట్టి సో ఇదైతే ఖచ్చితంగా వేస్తాము. ఇప్పుడు వంకాయలు ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. వంకాయలు కట్ చేయడానికి ఏం చేయాలి, ముందు మనము గిన్నెలో నీళ్ళు తీసుకోవాలి. తెలిసిందే కదా మీ అందరికీ. ఇది కండ్రెక్కకుండా కొద్దిగా ఉప్పు వేసుకుందాం ముందు, అంతే. ఉప్పు వేసేసి ఈ పకోడీకి కట్ చేయడానికి ఒక పద్ధతి ఉంటుంది కదా, అది ఒక్కటి మీకు చెప్తాను ఎలా కట్ చేయాలని చెప్పేసి. ముందు ఇవి తీసేద్దాము, తొడిమలు తీసేసి వంకాయని ఇలా కట్ చేసి ఇది పొడుగ్గా, మరీ పల్చగా కాదు మరీ లావుగా కాదు, అన్నీ ఒకేలాగా ఉండేలా చూసుకొని ఇదో ఇంత అయితే సరిపోతుందండి. ఈ ఈ ఇంత ఉంటే వెడల్పు సరిపోతుంది అనమాట. మరీ లావుగా పలచగా కాకుండా అలా నీళ్ళలో వేసేసుకోవాలి మొత్తం అంతే. ఇది కూడా కట్ చేస్తున్నా నేను ఇలాగా. ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకొని మళ్ళీ వస్తా. ఇలాగా వంకాయలు మొత్తం కట్ చేసేసి నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. చూసారా, వంకాయలు చక్కగా ఇదిగో ఈ సైజులో మొత్తం కట్ చేసేసాను. ఇలా ఉప్పు నీళ్ళలోనే ఉంచాలన్నమాట. మనము ఎప్పుడైతే పిండి కలుపుతామో అప్పటి వరకు ఇలా ఉప్పు నీళ్ళలోనే ఉంచాలి. ఇప్పుడు మనము పిండి కలిపేసుకుందాం. ఎందులో అయితే కలుపుదాం అనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకోవాలి. తీసుకొని అందులో మన వంకాయల్ని బాగా పిండి నీళ్ళు రాకుండా వేయాలన్నమాట. దానికి ముందే ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. దీనికి పలానా కొలత అంటూ ఏమీ లేదు. మీకు ఉల్లిపాయలు ఎక్కువ ఇష్టం పకోడీలో అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అంత మాకు ఏం ఉల్లిపాయలు అంత వద్దు అంటే ఎక్కువ వంకాయలే వేసుకోండి. అదంతా మన మన టేస్ట్ ప్రకారం మనం చేంజ్ చేసుకోవాలి. వాళ్ళు అలా వండారు మాకు నచ్చలేదు, మాకు ఎక్కువ ఉల్లిపాయలు నచ్చవు అనే కన్నా మనకి ఇలా ఇష్టం అని చేసుకోవడం బెస్ట్ కదా. ఇవి ఉల్లిపాయలు ఇవి. ఇంక ఇప్పుడు మనం ఈ వంకాయలను ఏం చేయాలి, నీళ్లు రాకుండా తీయాలన్నమాట. నీళ్ళు రాకుండా ఉండాలంటే ఇలా మరీ నొక్కేసి దాన్ని షేప్ అవుట్ చేసేయకూడదు. వంకాయ వంకాయలాగే తెలియాలి. మన మొత్తం పకోడీలో కూడా ఇలా వంకాయ కనిపించాలన్నమాట. సో వంకాయ నీళ్ళు రానివ్వకండి. నీళ్ళు వస్తే ఎక్కువ పిండి పడుతుంది అనమాట, శనగపిండి. మళ్ళీ మన ముద్ద బజ్జీలకి వంకాయ పకోడీకి డిఫరెన్స్ తెలీదు. చూసారా నీళ్ళు ఎంత బ్లాక్ కలర్లో అలా అవుతున్నాయో. వంకాయలు అంతే అనమాట. కోసిన కొద్దిసేపటికే కలర్ మారిపోతుంటాయి. అందుకే మనం జస్ట్ ఇంకా మనం రెడీ అన్నప్పుడే కోసుకోవాలి వంకాయలు ఎప్పుడు.
మళ్ళీ ఆ కాసేపట్లో కూడా మళ్ళీ చేదెక్కిపోతాయి అన్నమాట. ఉప్పు నీళ్ళలో వేయిపోతే ఏముందిలే అనుకున్నాం అనుకోండి, కూర మొత్తం చేదు చేదుగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ వంకాయలు వేసేసాం కదా, ఫస్ట్ దీనిలో ఉప్పు వేద్దాం. ఎందుకు ఉప్పు వేయాలి మరి? ఇది వంకాయలు ఇలా గాలికి ఉంటే వెంటనే చేదుగా అయిపోతాయి కదా, అందుకని మనము ఫస్ట్ ఉప్పు వేసేయాలి. ఉప్పు ఎక్కువ వేయకండి, ఎందుకంటే కొద్దిగా తక్కువైనా పర్లేదు, మనం పైనుంచి ఎలాగో చల్లుకుంటాం చాట్ పౌడర్, అందులో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇంకా ఇప్పుడు మనం ఇది శనగపిండి వేసుకుంటున్నాం అన్నమాట. బోలెడంత వేయాల్సిన పని లేదు, మనకి పొడి పొడిగా వచ్చే వరకు వేసుకోవాలి చూసుకుంటూ. ఇప్పుడు ఇది నీళ్ళు వదిలేస్తుంది, ఉల్లిపాయలును ఉప్పేసాం కదా, ఉల్లిపాయలును వంకాయలు నీళ్ళు వదిలేస్తాయి అన్నమాట. అలా అతుక్కుంటుంది అంతే. ఈ లోపల వేరే వేసేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసాను కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. మొత్తానికి ఒకే చోట శుద్ధగా ఉండకుండా కలుపుకోవాలి. మనం ఎలాగో లాస్ట్కి బాగా కలుపుతాం, అప్పుడు కలుపుదాము. ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కారం వేస్తున్నాను. లాస్ట్లో పైనుంచి కూడా కొంచెం కారం పొడి చల్లుతాము, సో లోపలే ఎక్కువ వేసేయకండి. అది మీ టేస్ట్కి తగ్గట్టు. కొద్ది కారం ఎక్కువ తింటారనుకోండి, కొద్ది కారం ఇంకో స్పూన్ ఎక్కువ వేయండి. తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించేసుకోండి. పిల్లలు ఉన్నోళ్ళు అసలు వేయకండి, కారం లేకుండా తింటారు కదా. మీ మీ టేస్ట్ అంతే, ప్రొసీజర్ ఇది. కొద్దిగా పసుపు వేస్తాను కలర్ కోసం. మనం ఏమీ చేయక్కర్లేదు, ఆ వంకాయల్లోంచి ఉల్లిపాయల్లోంచి నీళ్ళు అప్నే ఆప్ వస్తూ ఉంటాయి. ఉప్పేసేసాం కదా ఫస్టే, ఇంకా నీళ్ళు వస్తూ ఉంటాయి. సో చక్కగా ముక్కకి మనం వేసిన ఈ శనగపిండి అది అతుక్కుంటుంది. ఇప్పుడు నేను బియ్యపిండి వేస్తున్నాను. చూసుకుంటూ కలుపుకోవడమే, కొద్దిగా మెల్లగా కలుపుతూ ఉంటే తడి వస్తూ ఉంటుంది, అతుక్కుంటుంది తప్ప మనం దీనిలో అసలు మనము ఇంకా వాటర్ వేయాల్సిన పనే ఉండదన్నమాట. మనం ఇలా మిక్స్ చేస్తూ ఉంటే తడి వస్తూనే ఉంటుంది. ఇంకా వేయించడం లేట్ అయిపోయింది అనుకోండి, ఇంకా వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది కూడా.
పిసక్కండి, పిసికితే వంకాయ షేప్ అవుట్ అయిపోతుంది. సో పిసుకొద్దు అసలు. శనగపిండి కూడా ఇలా మీరు పెట్టి పెట్టండి, నీళ్లు వస్తూ ఉంటాయి. తడొచ్చినప్పుడు కొంచెం యాడ్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. అందుకని కరెక్ట్గా మీరు తీసుకునే ఎన్ని వంకాయలు ఎన్ని ఉల్లిపాయలు అనేది కౌంట్ లేదు కాబట్టి నేను ఇంత పిండి ఇంత పిండి అని చెప్పట్లేదు. ఎప్పుడైనా అలా చేస్తే మనకు కొలత సరిగా రాదు. మనము ఎంత ఇదో ఇలా పొడి పొడిగా అయ్యే వరకు అని అనుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. పిండి దీనికే అతుక్కుంటూ ఉంటుంది, మనం అస్సలు నీళ్లు చల్లొద్దు. కానీ చాలా బాగుంటుంది. క్యాటరింగ్లో వాళ్ళు పెట్టిన వంకాయ ఫ్రై అది చూడంగానే పల్లీలు కాజు చల్లు ఉంటాయి కదా, చూడంగానే ఫస్ట్ టెంప్టేషన్ మనకి ఆ వంకాయ ఫ్రై చేసేసుకుందామనే ఉంటుంది. మన వంకాయ పకోడీకి ఇలా కలిపేసేసుకున్నాం అనమాట. నేనైతే చుక్క వాటర్ వేయలేదు. ఒకవేళ కనుక మీకు ఇంకా కొంచెం పిండి కలుపుకుందాం అనిపిస్తే మీరు కొద్దిగా వాటర్ వేసుకోండి. నేనైతే పిండి వేయట్లేదు. సో ఇంకా మనం మన పకోడీ వేసేసుకుందాం రండి. స్టవ్ వెలిగించేసాను. ఇందులో నేను వేసిన నూనె ఆవ నూనె అనమాట, మస్టర్డ్ ఆయిల్. ఆవ నూనె వేసాను. అప్పుడప్పుడు నూనెలు మారుస్తూ ఉందామని చెప్పేసి, మంచిది కదా అందుకని అనమాట. పచ్చళ్ళు అంటే ఎక్కువ పచ్చళ్ళు తినం మేము, మామూలుగా మామిడికాయ పచ్చళ్ళు అయితే చేసుకుంటూనే ఉంటాంలే కానీ. సో ఈరోజు ఇప్పుడు మాత్రం ఆవ నూనె వాడుతున్నాం. నూనె వేడైన తర్వాత వేద్దాం. నూనె కాగింది. నూనె మరీ పొగలొచ్చే వరకు ఉంచొద్దు, ఎందుకంటే మన వంకాయలు ఉడకాలి కదా, ఉడుకుతూ ఫ్రై అవ్వాలి. అందుకని ఇలా వేసుకుందాం విడివిడిగా. ఇది మన క్యాటరింగ్ స్టైల్ వంకాయ ఫ్రై అన్నమాట.
పొడి పొడిగా వేయండి, ఒకే చోట శుద్ధగా వేయొద్దు. అన్నీ ఒకేసారి కూడా వేయొద్దు, కొద్దిగా ఆయిల్లో ఎంత పడుతుందో అంతే వేయాలి. మంచిగా వేగాక మళ్ళీ చూపిస్తా. వంకాయలు చూసారా, మంచిగా ఫ్రై అయిపోయాయి, ఇంకా తీసేయొచ్చు. చక్కగా మన వంకాయలు ఇలా తీసేసుకున్నాము. ఇంకా మళ్ళీ ఒకసారి వేసేసుకుందాం అన్నమాట. పొడి పొడిగానే ఇంతకుముందు వేసాం కదా మనం. మరీ ఎక్కువ కూడా వేయకూడదు, నూనెలో ఎంత చక్కగా వేగడానికి అంతే. ఇది ఒకసారి మనము ఆయిల్లో వేస్తాం కదా, వేసాక వెంటనే తిప్పేసేయకూడదు, అది దానికి ఉన్న పిండి ఊడిపోతుంది అనమాట. సో మనము ఆయిల్లో వేసాక కొద్దిసేపు ఆగుదాం, కొద్దిగా ఫ్రై అయ్యాయి అనిపించాక అప్పుడు తిప్పుదాం అనమాట. వెంటనే తిప్పితే ఆ వంకాయలకి కోట్ అయి ఉన్న మసాలా ఉంది కదా, అది వెంటనే ఊడిపోతుంది అనమాట. సో వెంటనే ఊడిపోకుండా ఉండాలంటే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు తిప్పుదాం. ఇప్పటి వరకు నేను గంట పెట్టలేదు, చూద్దాం ఎప్పుడు తిప్పాలో చెప్తాను. చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు తిప్పుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వేగింది కదా, ఇంకా ఊడిపోవన్నమాట. దీనికి అంటి పెట్టుకొని ఉన్న మసాలా ఏది ఊడిపోదు. ఇంకా మంచిగా క్రిస్పీగా వచ్చే వరకు మనది ఖచ్చితంగా మన వంకాయ పకోడీ క్రిస్పీగానే వస్తుంది. ఎందుకనంటే మనం ఇందులో బియ్య పిండి కలిపాం కాబట్టి. ఏదైనా పకోడీ క్రిస్పీగా రావాలి అంటే ఉత్తి శనగపిండి కలిపితే రాదు క్రిస్పీగా, అందులో ఖచ్చితంగా అంత బియ్యపిండి కలిపితే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈవెన్ ఆనియన్ పకోడీ అయినా అంతే, వంకాయ పకోడీ అయినా అంతే. ఇంకా మనం చేసాం కదా కాలీఫ్లవర్ పకోడీ, అందులో కూడా అంతే అనమాట. మనం ఏం చేసాము, అందులో ఇంత కార్న్ ఫ్లోరు ఇంత మైదా పిండి కలిపాం, అప్పుడు మనకు క్రిస్పీగా వచ్చింది అనమాట. ఇందులో బియ్యపిండి కలిపామన్నమాట, క్రిస్పీనెస్ కోసం బియ్యపిండి కలిపాం. సో ఇది టిప్ అనమాట మీకు. ఎప్పుడైనా ఏదైనా మెత్త మెత్తగొద్దు పకోడీలు, మనకు కరకరలాడుతూ రావాలి ఆనియన్ పకోడీ అంటే అందులో అంత బియ్యపిండి కలుపుకోవాలి. ఓకేనా? ఇది వేగాక చూద్దాం. చూసారా మన పకోడీ ఎలా వేగుతున్నాయో? ఇవన్నీ ఆల్రెడీ వేయించేసామన్నమాట. ఇంక ఇది లాస్ట్ది అనమాట. ఇది అయిపోయినాక ఏం చేయాలో చూద్దాం. వంకాయ పకోడీ మంచిగా ఫ్రై అయిపోయింది చూడండిగా, ఫస్ట్ క్లాస్. ఇంకా నేను తీసేస్తున్నా అనమాట. టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంది. నేను ఒకటి తిన్నాను ఆల్రెడీ. ఉప్పు కారం చూడడం కోసం టేస్ట్ చేశాను అనమాట, మనకు సరిపోయాయని. కొద్దిగా మరీ కారంగా మరీ ఉప్పుగా చేసుకోకండి, ఎందుకంటే మనం పైనుంచి కూడా కొంచెం మసాలా వేస్తాము. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మన పల్లీలు ఉన్నాయి కదా, పల్లీల్ని ఇందులో వేయాలి. ఇందులో ఇలా వేసి అక్కడ పెట్టాలి. ఇందులో మునగట్లేదు, సో వేసేస్తున్నా ఇట్లా. ఈ లోపల మనము మంచిగా మన పకోడీలో కొద్దిగా అన్నమాట, మరీ ఎక్కువ వేయకండి, ఏది వేసినా ఇది చాట్ మసాలా అన్నమాట. పైనుంచి ఆ ఫ్లేవర్ బాగుంటుంది.
అంత చాలు. ఇంకొకటి ఇదన్నమాట. ఇది మా స్పెషల్ గుంటూరు సాంబార్ పౌడరు. నేను మసాలా ఇది కొంచెం వేసుకుందాం. ఒక ఫుల్ స్పూన్ వేసాను యాక్చువల్లీ, చాలు. దీన్ని ఇప్పుడు మనం ఇలా ఇలా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఒక పెద్ద ప్లేట్లో వేసి మిక్స్ చేసుకుంటే ఇంకా బెస్ట్, లేకపోతే ఇలా ఎగిరేసే గిన్నె ఉంటుంది కదా, అలా ఉంటే ఇంకా బెస్ట్. నేను ఆ గిన్నె తెస్తా. ఇంకొంచెం వేగాలి మన పల్లీలు, వేగనిద్దాం. మనం వేసిన చాట్ పౌడరు కారం కలవడానికి నేను మన పకోడీలన్నీ ఇందులో వేస్తున్నాను. వేసి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇంకొంచెం కూడా కారం వేస్తాను. బాగుంటుంది ఈ సాంబార్ కారం టేస్ట్ బాగుంటుంది అనమాట. దీన్ని మనకు కలవాలి కదా, ఇది కరెక్ట్ ప్రాసెస్ అనమాట. మనం చేయితో తిప్పినా అవ్వదు, గంటతో తిప్పినా అవ్వదు. కొన్ని ఇలాంటి పద్ధతులే బాగుంటాయి. అసలు కలవకుండా ఉంటుందా ఇప్పుడు? ఏ మూలనున్నా ఆ కారం, మసాలా కారం అంటి తీరాల్సిందే. ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మనం చేయితో సుతారంగా కలిపితే అవ్వండో కొన్ని. ఇంకా మన పల్లీలు తీసేసుకుందాం, వేగిపోయి ఉంటాయి. మళ్ళీ మాడకూడదు ఏవిను. దీని మీద కూడా కొద్దిగా ఆ మసాలా కారం జల్లుదాం పల్లీల మీద లాస్ట్లో, చాలా లైట్గా. ఇక్కడ వేయాలి ఇలా. ఇప్పుడు ఏం చేయాలి, మన పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని వేయించాలి మనం. అలా అలా వేస్తే అవే వేగుతాయి. కింద నూనె ఉంది కదా, జాగ్రత్త అండి, చిందుతాయి.
కొంతమంది ఇలా పచ్చిమిరకాయలు వేగినవి తినేవాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం. ఇంకా మనం చేసేది రెస్టారెంట్ క్యాటరింగ్ స్టైల్ కదా, కొంతమంది పచ్చిమిరకాయలు వేగినవి చాలా ఇష్టంగా తింటారండి, వాళ్ళ కోసము. ప్లస్ మనం చేసేది రెస్టారెంట్ క్యాటరింగ్ స్టైల్ కదా, మరి ఆ బ్యూటీ ఉండాలి కదా, చూడంగానే నోరూరిపోవాలి కదా, అందుకని అనమాట. ఇవి వేగిపోయాయి మనవి ఆల్మోస్ట్. కిందకన్నా వేగితే కూడా మళ్ళీ నల్లగా అయిపోతాయి. ఇలా కొంచెం వేగితే చాలు, తీసేస్తుండాలి. మరీ వేగితే కూడా గట్టిగా అయిపోతాయి. ఇలా. ఇప్పుడు మన కాజు సేమ్ ప్రొసీజర్ ఇలా పెట్టేద్దాం. వెంటనే వేగుతాయి కాజు. సో జాగ్రత్తగా కాజు వేసినప్పుడు మాత్రం దగ్గరే ఉండాలి. నేను అన్నీ సిమ్లోనే పెట్టి చేస్తున్నానండి, హాట్లో పెట్టేసేసి అడుగు మాడిపోయి అలా చేయకండి. కొద్దిగా లేట్ అయినా పర్లేదు, సిమ్లోనే వండుకుందాం. అవి వేగిపోయాయి ఆల్మోస్ట్, కొద్దిగా వేగిపోయాయి. మరీ ఎక్కువ వేయించొద్దు, వేయించితే అంతే మంచి ఫ్లేవర్ పోయి మనకు మాడు స్మెల్ వస్తుంది. ఇంత కాస్ట్లీ పెట్టి వేస్తున్నాం మెటీరియల్, మనము మార్చకూడదు కదా మరి. అయినా మాడిన వేవి తినకూడదు. అమ్మో చిట్పట్ చిట్పట్ అంటాయి, జాగ్రత్త. అంతేనండి, స్టవ్ అయితే ఆపేసాను ఇంకా, ఎందుకంటే ఇదే లాస్ట్ కాబట్టి. కరివేపాకు కదా మరి, ఆ మాత్రం అరవదా. ఇంకా తగులుతున్నట్టుంది దానికి తడి. అంతే.
మనకి ఇంట్లోకే అనుకోండి ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు, ఓకేలే తినడానికి కదా అంటే. కానీ ఎవరినైనా పిలిచినప్పుడు మరి మన క్యాటరింగ్ రెస్టారెంట్ స్టైల్ ఎలా ఉండాలి, ఆ లుక్ ఉండాలి కదా. ఆయిల్ అంతా ఏం లేకుండా మంచిగా ఇలా చూసి ఇదన్నమాట. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఏం చేద్దాం, ఈ కొద్దిగా వాటికి కూడా మనం కొంచెం చాట్ మసాలా, ఈ మన కాజు, మన పల్లీలు, వీటికి కూడా మరియు చప్పగా ఉండకూడదు కదా, అందుకని కొంచెమే, ఏది ఎక్కువ ఎక్కువ వేసేయకండి. మళ్ళా మన ఈ సాంబార్ కారం, మన గరం మసాలా, ఈ మన కరివేపాకు, మన పల్లీలు, కాజుకి. అక్కడ వెళ్దామా, అక్కడ వెళ్దామా. మన రెస్టారెంట్ క్యాటరింగ్ స్టైల్ వంకాయ ఫ్రై ఎలా ఉంది? అసలు పప్పు డిష్ పెట్టేసి వంకాయ ఫ్రై పెడితే వేసుకొని వాళ్ళు ఉంటారా? దీన్నే ఫస్ట్ లైక్ చేస్తారనమాట. సూపర్ సూపర్ యమ్మీ యమ్మీ వంకాయ ఫ్రై. చూసారా వంకాయ కూడా ఎంత బాగా ఫ్రై అయిందో. అదిరిపోయింది కరకరలాడుతూ. వంకాయ లోపల మెత్తగా, బయట కరకర. చూసారా మసాలా అంతా ఎంత బాగా పట్టిందో మన వంకాయలకి. చాలా బాగా చూసారు. సూపర్ అంటే సూపర్, అసలు అదిరిపోయిన టేస్ట్ అసలు మామూలుగా లేదు. ఉత్తి మనం శనగపిండి వేసుకుంటే మెత్త మెత్తగా ముద్దలు ముద్దలుగా పడుతుంది. కొంచెం బియ్యం పిండి వేసాం కాబట్టి కరకరలాడుతూ చక్కగా అతుక్కొని సూపర్గా వచ్చాయి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మనం మా హస్బెండ్కి సర్వ్ చేసి ఒపీనియన్ అడుగుదాం ఎలా ఉందని చెప్పి. ఓకే సరే.
ఎస్ మాధవి, కొర్రన్నము పప్పు ఇవాళ. గుడ్.
పక్కనేముందో చూడలేదు. ఏంటి
వంకాయ ఫ్రై.
<laughs> ఎలా ఉంది?
ఇప్పుడు మనం హోటల్స్ వెళ్తే స్టార్టింగ్ పెడతారు కదా, అలా ఉంది. మామూలుగా హోటల్స్లో ఇలా ఉంటాయి కదా, ఇంట్లో కూడా
క్యాటరింగ్ పెట్టిన.
మామూలుగా స్టార్ హోటల్స్లో పెడతారు కదా, అంతకన్నా బాగుంది, సూపర్గా ఉంది,
<laughs> ఇంట్లో చేసుకున్నాం మరి, మనవి మంచి మంచి ఆయిల్స్, మంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ, లేత లేత వంకాయలు, <laughs> కొర్రన్నం, పప్పు, మన బ్రింజాల్ ఫ్రై.
గ్రేట్. చాలా బాగుంది. మామూలుగా ఇది వేసుకుంటాం కదా ఆవకాయ,
ఏంటది? ఆవకాయలోకి కూడా బాగుంటుంది.
ఆ టేస్ట్ వస్తుంది.
<laughs> అంటే దాని మీద మనము ఆ కారం అవన్నీ చల్లాం కదా స్పెషల్గా, అందులో ఆవ నూనెతో ఫ్రై చేసాం కదా అందుకని.
అదే ఉండొచ్చు.
<laughs>
అంటే ఆవకాయ తినే ఫ్లేవర్ వస్తుంది. సో అడిషనల్గా చాలా బాగుంది, సూపర్ గుడ్,
<laughs> నంచుకుంటే బాగుంది కదా, పప్పులో కర్కర్ కర్మ అంటున్నాయి కదా, లోపల మెత్తగా బయట కరకరలాడుతున్నాయి కదా.
చాలా బాగుంది. సౌండ్ వస్తుంది నవ్వుతుంటాను,
<laughs> Okay, enjoy.
బాగుంది.
చూసారు కదండి మన వంకాయ ఫ్రైని ఎక్స్ట్రాడినరీగా కుదురుతుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అంటే వాళ్ళు వెజిటేరియన్సే అయితే ఖచ్చితంగా సాంబార్ పెట్టేసేయండి. ఆ సాంబార్తో పాటు ఇవి నంచుకొని తింటుంటే, లేదా ఏ రోటి పచ్చడితోటో ఏ పప్పుతోటో దేంతో అయినా కూడా సూపర్ కాంబినేషను. అప్పడాలు వడియాలు వేయించుకున్నా కూడా ఇది ఇంకా బాగుంటుంది పక్క నుంచి. సో వచ్చిన వాళ్ళకి ఆహా ఏంటో చాలా అద్భుతమైన స్పెషల్ డిష్ అన్నట్టుగా ఉంటుంది. ఇంకా మన పిల్లలకైతే సరే సరి కదా, మొత్తంగా అన్నంలో తినాలని లే, చక్కగా కప్లో వేసేసుకొని తినేస్తారు. సో ఇంట్లో ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Madam గారు, this pakodi is very crispy, very tasty. చాలా బాగా చేశారు madam. We are enjoying. Thank you madam. And very crispy. Yes. Excellent. Good sir.
చాలు.